surya గారు చాలా నమ్మకంగా మనకి ప్రీ రిలీజ్ మీట్లలో ప్రమోషన్స్ లో చెప్పినంతగా అయితే నాకు ఎక్కడా కనిపించలే. surya గారి మీద ఇష్టంతో, ఆయన మీద ఉన్న అభిమానంతో మనం సినిమాకి వెళ్ళడమే తప్ప సినిమా మొత్తం టార్చర్ అన్న, ఏం లేదు సినిమాలో. ఒక స్టోరీ టెల్లింగ్ కానీ, ఒక స్క్రీన్ ప్లే కానీ, ఒక మంచి డైరెక్షన్ కానీ ఏం లేదు. మీరు ఎంతసేపు విజువల్ ఎఫెక్ట్స్ పెట్టేసి భారీ భారీ బడ్జెట్లు పెట్టి మంచి మంచి యాక్టర్లను పెట్టి మూవీ తీసేద్దామంటే వర్కౌట్ కాదు. kanguva best example. పెద్ద పెద్ద స్టార్ క్యాస్ట్ లను పెట్టుకున్నారు కానీ అస్సలు వాడుకోలేకపోయారు బాబీ డియోల్ కానీ surya గారు కానీ.
నేను నీకు ఫోన్ చేస్తాను 10 నిమిషాలు.
లాస్ట్ లో కార్తీ గారు వస్తారు సినిమాలో, అదొక్కటే కాస్త హాయిగా అనిపిస్తది కార్తీ గారిని చూశాక.
10 నిమిషాలు ఆగు.
కానీ సెకండ్ పార్ట్ కోసం కార్తీ గారిని తీసుకురావడం కూడా నాకు ఎక్కడా న్యాయంగా అనిపించలేదు.
ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా.
ఎందుకంటే సెకండ్ పార్ట్ కూడా నాకు స్టోరీ ఏమంత ఇంపార్టెంట్ గా ఉన్నట్టుగా అనిపించలేదు.
ఆగురా.
సో అదొక ఫేస్ ఆఫ్ కార్తీకి సూర్యకి మనం ఆల్రెడీ విక్రమ్ యూనివర్స్ లో చూసాం కాబట్టి ఇందులో కూడా చూపించి ఆ ఎక్సైట్మెంట్ క్రియేట్ చేద్దాం అనుకున్నారు ఆడియన్స్ లో, కానీ అది వర్కౌట్ కాలేదు. బట్ ఓవరాల్ గా మూవీ మాత్రం అస్సలు బాలే, అస్సలు బాలే, టార్చర్ నిజంగా.
రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను 2 కూడా ఇయ్యనా, 1.5, అది కూడా ఓన్లీ surya గారి వల్ల.
కంటెంట్ ఎలా ఉంది? కంటెంట్
కంటెంట్ లేదా నా సినిమాలో, అదే చెప్తున్నా, స్టోరీ లేదు, కంటెంట్ లేదు, సినిమా మొత్తం అర్చుకోవడం తప్ప ఇంకేం కనిపించలేదు నాకు. చెవులు చిల్లులు పడుతున్నాయి ఒక సైడ్ నుంచి. ఎంతసేపు అదేమంటారు, మనం ఆచార్యలు చూసినట్టు
పాదఘట్టం, పాదఘట్టం.
ఒక దీవిలో ఉండి ఆ దీవి పేరు తలుచుకోవడం, ఆ దీవిలో ఉన్న జనాలను పిలుచుకోవడం తప్ప ఇంకా సినిమాలో ఏం లేదన్న.
యాక్షన్ సీక్వెన్స్, యాక్షన్ సీక్వెన్స్
పాదఘట్టంలా ఉంది. ఇంకోటి యాక్షన్ సీక్వెన్సెస్ అసలు ఇంకా చాలా బాగా ప్లాన్ చేయొచ్చు. యాక్షన్ సీక్వెన్సెస్ అక్కడ ఉన్న మనకి ఇప్పుడు ఇంప్రవైజ్ అయింది టెక్నాలజీ కూడా చాలా బాగా ప్లాన్ చేసి ఉండొచ్చు surya గారి కట్అవుట్ ని యూజ్ చేసుకొని.
ఫోన్ అని కాదు,
బట్ యాక్షన్ సీక్వెన్సెస్ కూడా మొత్తం డొల్లా డొల్లా అంతే, డొల్లా.
సింగిల్
నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
surya గారి గురించి ఏం చెప్తారు ఇందులో? డిఫరెంట్ గా ఉంది.
surya గారి గురించి ఆయన ఒకటే చెప్తా నేను, ఆయన కష్టపడ్డారు, మూవీకి ప్రాణం పెట్టేశారు.
కెమెరా వద్దు, కవర్ వద్దు.
surya గారి మీద అభిమానం మాత్రం అలానే ఉంటుంది తెలుగు ప్రజలకి. మీరు ఇంకో సినిమా చేసుకురండి, మేము మళ్ళీ ఇలానే ఎగబడి చూస్తాం అంతే. ఈ సినిమా మాత్రం బాగాలేదు.
2000 కోట్లు కొల్లగొడిపోయింది.
20 కోట్లు కొడితే గొప్ప అన్న.